కంది గ్రామం బీఆర్ఎస్ సర్పంచ్గా మోహన్ రెడ్డి నామినేషన్ వేశారు. కంది గ్రామంలో మంచినీరు, డ్రైనేజీ, సీసీ రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పించి గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చేలా పనిచేస్తానని తెలుపుతూ కంది గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించాలని కోరుతున్నాను.
కంది గ్రామ సర్పంచ్గా ఎస్ మోహన్ రెడ్డి నేను సర్పంచ్గా నామినేషన్ ఈరోజు వేసినాను. నేను గ్రామం గురించి శాయశక్తులా కృషి చేసి మంచి పేరు తెచ్చుకుంటానని కోరుకుంటున్నా. మళ్ళీ గ్రామంకు పరిశుభ్రత, వాటర్ వాటర్ ప్రాబ్లం లేకుండా చూసుడు కానీ, మరియు ఏ డ్రైనేజీ ఇబ్బంది లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా అందరితో కలిసి, మెంబర్లతో కలిసి శాయశక్తుల కృషి చేసి ఎంపీ ఎమ్మెల్యే ఫండ్లు తెచ్చి మంచి పని చేస్తానని కోరుకుంటూ నేను చెప్తున్నా. సర్పంచ్గా ఎన్నికైన వెంటనే గ్రామము వారంకు ఒకసారి కంపల్సరీ గ్రామం చెక్ చేసి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా, వాటర్ది కానీ డ్రైనేజీ కానీ ప్రాబ్లం ఉంటే మంచి చేస్తా అని కోరుకుంటున్నా. వాటర్ కూడా ఒక టైం ఫుల్ ఇడవాలని అనుకుంటున్నాము. మెంబర్ల సహకారంతో, ఇంతకుముందు చేసిన మెంబర్ల సహకారంతో, అనుభవజ్ఞులతోని సలహా తీసుకొని మంచి వాటర్ ఇడవాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.